విజయవాడ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్లకు వర్క్ షాప్. స్వచ్ఛ నగరాల సాధన కోసం ప్రజల్లో కల్పించాల్సిన అవగాహనపై సమీక్ష. హాజరైన మంత్రి నారాయణ, మున్సిపల్ శాఖ ఉన్నతాధికారులు. అన్ని మున్సిపాల్టీల్లో ఘన, ద్రవ వ్యర్థాల నిర్వహణకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలి. స్వచ్ఛాంధ్ర ప్రదేశ్ కోసం స్వయంగా సీఎం చంద్రబాబు ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నారు. ప్రతినెలా మూడో శనివారం స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి సీఎం అధిక ప్రాధాన్యం ఇస్తున్నారు. స్వచ్ఛాంధ్ర సాధించాలంటే ప్రజల్లో అవగాహన పెంపొందించాలి. ఈ ఏడాది డిసెంబర్ నెలాఖరుకు లెగసీ వేస్ట్ ఫ్రీ స్టేట్గా ఏపీని మారుస్తాం. అమరావతి నిర్మాణంలో టెక్నికల్ సపోర్ట్ ఇచ్చేందుకు సింగపూర్ ముందుకొచ్చింది. సింగపూర్ ప్రభుత్వంతో సిఆర్డీఏ కమిషనర్ సంప్రదింపులు చేస్తారు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.